Hi students, in this video we are going to know about various levels of management in a large scale organization. ఒక పెద్ద తరహా వ్యాపార సంస్థలో వివిధ రకాల నిర్వహణ స్థాయిల గురించి మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. మీరందరూ జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుచున్నాను. Okay, right students, write a note on various levels of management in a large scale organization. ఒక పెద్ద తరహా వ్యాపార వ్యవస్థలో వివిధ రకాల నిర్వహణ స్థాయిల గురించి వివరించండి. డియర్ స్టూడెంట్స్, మనం ఒక పెద్ద వ్యాపార వ్యవస్థలో మూడు రకాల నిర్వహణ స్థాయిలను మనము గమనించవచ్చు. అంటే management hierarchy in a large size company presumes three management levels. అంటే పెద్ద తరహా వ్యాపార వ్యవస్థలో హైరార్కీ అంటే top to bottom, bottom to top, ఇట్లా హైరార్కీ అన్నమాట. ఓకేనా, నిచ్చెనలాగా. Right. So top level management, middle level management, lower level management. ఇది ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. టాప్ టిఎల్ఎం అంటే top level management, middle level management, lower level management. So చాలా తక్కువ మంది ఉంటారు, నిర్ణయాలు ఇక్కడే తీసుకుంటారు. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటారు, ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంటారు ప్రజలు, అంటే ఎంప్లాయీస్. సో నిర్ణయాలు తీసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఓకేనా, బట్ చాలా కీలకం. రైట్, మనం దాని గురించి మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకోబోతున్నాము. ఓకే, సో ఇక్కడ మనం చిన్న ఒక రెక్టాంగిల్ టైప్లో ఒక ఫిగర్ వేస్తున్నాం. ఓకే, సో ఇట్లా చూసినప్పుడు ఇది థింకింగ్, డూయింగ్ అని చెప్పుకోవచ్చు. సో ఎయిటీ పర్సెంట్ థింకింగ్ ఉంటుంది, ఇక్కడ వస్తే ఫిఫ్టీ పర్సెంట్, ఇక్కడ వస్తే ట్వంటీ పర్సెంట్. చూడండి, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ డూయింగ్, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్. అంటే ఇక్కడ సరిగా రాలేదు మనం. Okay right, okay fifty percent, ఇక్కడ ఎయిటీ పర్సెంట్. సో బాగా అబ్జర్వ్ చేయండి, ఎయిటీ పర్సెంట్ థింకింగ్ ఉంటుంది. Total I mean top level management thinking, ఆలోచించేది ఎక్కువగా ఉంటుంది, నిర్ణయాలు పాలసీ పాలసీ ఫార్ములేషన్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అందులో ఎవరుంటారంటే board of directors, managing director, executive committee, ఇట్లా కొంతమంది నిర్ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇక మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్లో అంటే టాప్ లెవెల్ Management అంటే ఉన్నత స్థాయి నిర్వహణ, మిడిల్ లెవెల్ Management అంటే మధ్య స్థాయి నిర్వహణ, లోవర్ లెవెల్ Management అంటే దిగువ స్థాయి నిర్వహణ. సో ఎవరెవరు ఉంటారు అంటే board of directors, managing director, executive committee ఇక్కడ టాప్ లెవెల్లో. ఓకే, వాళ్ళు ఎయిటీ పర్సెంట్ థింకింగ్ ఉంటుంది, ఆలోచించేది. ఇక మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్కి వస్తే డిపార్ట్మెంటల్ మేనేజర్స్ ఎవరు అంటే production manager, marketing manager, finance manager, human resource manager, assistant production manager, assistant marketing manager, assistant finance manager, assistant human resource manager. ఇట్లా సపరేట్గా డిపార్ట్మెంట్కు హెడ్స్ ఉంటారు. వాళ్ళందరూ మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్గా చెప్పుకోవచ్చు. మిడిల్ లెవెల్, ఇక్కడ top level management, middle level అంటే ఫిఫ్టీ పర్సెంట్ థింకింగ్ ఉంటుంది, fifty percent doing executing work ఉంటుంది ఇక్కడ మిడిల్ లెవెల్లో. ఓకేనా? లోవర్ లెవెల్ మేనేజ్మెంట్లో లోవర్ లెవెల్ మేనేజ్మెంట్లో ఇది top level management. Okay, middle level management, lower level lower level మేనేజ్మెంట్లో twenty percent thinking, eighty percent doing. Eighty percent అంటే చేసేది, అంటే ఎవరు అంటే టాప్ లెవెల్ మిడిల్ లెవెల్ వాళ్ళు చెప్తే వీళ్ళు చేసేది ఎక్కువగా ఉంటుంది వర్క్, థింక్ చేసేది తక్కువ. సో సో ఈ రకంగా మీకు అర్థం కావడానికి ఈ రకంగా నేను ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పడం జరిగింది. ఓకేనా? Right. The term management level refers to the managers working at different managerial positions. మేనే అంటే Management లెవెల్ ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వివిధ రకాల వ్యక్తులు, మేనేజర్సే కాదు వీళ్ళంతా వివిధ రకాల పొజిషన్స్ లో ఉండే వాళ్ళందరూ కూడాను వివిధ రకాల స్థాయిల్లో పనిచేసే ఒక పొజిషన్స్ లేదా స్థాయిలు అని చెప్పుకోవచ్చు మనము. Management levels are shown in the following pictures. ఈ పిక్చర్లో మీకు డిమార్కేషన్ చెప్పడం జరిగింది. థింకింగ్, డూయింగ్ ఫంక్షన్స్ ను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనా? So eighty percent thinking top level management, fifty percent fifty percent middle level management, twenty percent lower level management. Doing వస్తే ట్వంటీ పర్సెంట్ డూయింగ్, చేసే తక్కువ ఉంటుంది టాప్ లెవెల్లో, ఫిఫ్టీ పర్సెంట్ డూయింగ్ మిడిల్ లెవెల్లో, ఎయిటీ పర్సెంట్ డూయింగ్ లోవర్ లెవెల్లో. ఆ రకంగా థింకింగ్, డూయింగ్ ఫంక్షన్స్, డిమార్కేషన్, విభజన, డిమార్కేషన్ అంటే. ఓకే, మరి ఏమేం పనులు ఉంటాయి టాప్ లెవెల్లో? ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే టాప్ లెవెల్ ఉన్నత స్థాయి నిర్వహణలో top level management comprises of top managers. ఓకేనా? Top managers look into the long term future. వీళ్ళు దీర్ఘకాలిక ప్రణాళికతో ప్రణాళికలు వేస్తుంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీస్, వీళ్ళు యొక్క అతి ముఖ్యమైన బాధ్యతలు. మోస్ట్ ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీస్ అంటే వీళ్ళ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమంటే defining vision and mission of the enterprise. అసలు ఒక వ్యాపార సంస్థ ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో ఏర్పడింది అనేది వీళ్ళు డిఫైన్ చేస్తారు. ఎగ్జాంపుల్, ఆర్ట్స్ కాలేజ్ ఉంది. ఆర్ట్స్ కాలేజ్ యొక్క మిషన్ ఏంటి అంటే మొత్తం అక్కడ ఎవరైతే చదవడానికి వచ్చారో వాళ్లకు ఉన్నత విద్యను అందించడం. ఆ రకంగా ఒక్కొక్క వ్యాపార సంస్థకు ఒక విజన్ మరియు మిషన్ ఉంటాయి, వాటిని డిఫైన్ చేస్తారు. షేపింగ్ కార్పొరేట్ కల్చర్ అంటే వీళ్ళు కార్పొరేట్ సంస్కృతిని తీర్చిదిద్ది ఒక గైడింగ్ పాత్ను వీళ్ళు నిర్దేశిస్తారు, మార్గదర్శకత్వాన్ని నిర్దేశిస్తారు. దాని ప్రకారం మిగతా ఎంప్లాయీస్ అంతా నడుచుకోవాల్సి వస్తుంది. Nurturing enterprise spirit to keep pace with rapid change. మారుతున్న కాలానికి అనుగుణంగా ఒక సంస్థ యొక్క చైతన్యాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు ఉత్తేజింపజేస్తుంటారు. అంటే we have to change according to time. కారుతున్న I mean మారుతున్న కాలానికి అనుగుణంగా మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్థను తీర్చిదిద్దుతూ ఉంటారు. సో ఈ రకంగా పాలసీ ఫార్ములేషన్లో టాప్ లెవెల్ Management ఎక్కువగా ఉంటుంది. Okay, next middle level management. Middle level management comprises of middle level managers. Middle level managers are concerned with implementing the overall strategies and policies defined by top managers. So dear students, middle level management అనేది మిడిల్ లెవెల్ మేనేజర్స్ ఇంతకుముందే చెప్పుకున్నాము. Production manager, finance manager, marketing manager, sales manager, H R manager, ఇట్లా వివిధ రకాల మేనేజర్లు వాళ్ళ చేత కల వాళ్ళు సమూహమే అన్నమాట ఇది. సో వీళ్ళు టాప్ లెవెల్ Management నిర్ణయించిన వివిధ రకాల వ్యూహాలను, విధానాలను వీళ్ళు ఇంప్లిమెంట్ చేయడంలో ముందుంటారనమాట. ఓకే, their functions include, వీళ్ళు ఏమేం చేస్తారు అంటే interpreting the policies of top level management. So ఎప్పటికప్పుడు టాప్ లెవెల్ Management నిర్దేశించిన విధానాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఓకేనా, ఇంటర్ప్రిట్ చేసుకుంటారు. Preparing organization setup of their unit, వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. Selective selecting operative and supervisory staff, వాళ్ళు వాళ్ళ కింది స్టాఫ్ని సెలెక్ట్ చేసుకుంటారు. కలెక్టింగ్ రిపోర్ట్స్ ఆన్ పర్ఫార్మెన్స్, ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తుల యొక్క పనితీరును పనితీరు మీద నివేదికలు తెచ్చుకోవడం చేస్తుంటారు. Making recommendations to top management for better implementation of plans, ఇంకా బాగా పథకాలను ఆచరణలోకి తీసుకొని రావడానికి టాప్ లెవెల్ మేనేజ్మెంట్కి రికమెండేషన్స్, సిఫార్సును సిఫార్సులు చేస్తుంటారు. ఓకే, ఇక లోవర్ లెవెల్ మేనేజ్మెంట్కి వస్తే వీళ్ళని lower level management, first line, front line management అంటారు. ఓకేనా? సో ఫ్రంట్ లైన్ వర్కర్స్ అని మీకు కోవిడ్కి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వచ్చింది పేరు. అంటే ముందుండి ప్రజలకు దగ్గరగా ఉండి ఎవరైతే వైద్య చికిత్స చేస్తారో వాళ్ళు.
వాళ్ళను ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటారు. అదేవిధంగా ఫ్రంట్ లైన్ లో ఉండే ఈ ఎవరెవరంటే line manager, supervisor, section chief, office manager, వీళ్ళందరినీ ఫ్రంట్ లైన్ మేనేజర్స్ వర్కర్స్ అంటారు, లేదా ఫ్రంట్ లైన్ స్టాఫ్ అని చెప్పుకోవచ్చు మనము. వీళ్ళు పనులు ఏమంటే సరుకులు ఉత్పత్తికి సంబంధించిన దగ్గరగా ఉండి సరుకులు నాణ్యమైన వస్తు సేవలను ఉత్పత్తి చేయడంలో వీళ్ళు దగ్గరుండి చూసుకుంటారనమాట. Their fact their functions include held responsible for groups of non management employees. ఓకేనా? వీళ్ళు వీళ్ళ కింద ఉండే అంటే చెప్పితే పని చేసే సిబ్బంది ఉంటారు. ఓకేనా? ఆ ఎంప్లాయీస్ యొక్క పనులకు వీళ్ళు బాధ్యత వహిస్తారు ఆ సమూహాలకు. Apply rules and procedures to achieve efficient production. వీళ్ళు నియమాలను, నిబంధనలను సమర్థవంతమైన ఉత్పత్తిని సాధించడం కోసం నిబంధనలు వీళ్ళు అప్లై చేస్తుంటారు. Provide technical assistance and motivate subordinates. కింది స్థాయి ఉద్యోగులకు సాంకేతిక సహాయాన్ని మరియు ప్రేరణను అందిస్తుంటారు. Accomplish short term plans with day to day goals. ఏ రోజుకు ఆ రోజు లక్ష్యాలు నిర్ణయించుకొని స్వల్పకాలిక ద్వారా వాటిని సాధించడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ రకంగా టాప్ లెవెల్ Management, లో మిడిల్ లెవెల్ Management మరియు లోవర్ లెవెల్ Management ఈ స్థాయిలో వ్యాపారాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సిబ్బంది అంతా సమర్థవంతంగా వ్యాపారాన్ని నిర్వహించి గరిష్టంగా లాభాలు సాధించడానికి సహాయం చేస్తారు. Students, thank you so much for your patience listening. Thank you.